సర్కారు స్థలం కనిపిస్తే అంతేనా? ఎన్ఓసీల పేరుతో ప్రభుత్వ భూముల్ని మాయం చేసేస్తున్నారా? కొంతమంది అధికారులు, రియల్ వ్యాపారులు కలిసి ఖాళీ జాగాల్ని మింగేస్తున్నారా? adilabad జిల్లాలో పేట్రేగుతున్న రియల్ మాఫియా ఆగడాలపై NTV స్పెషల్ రిపోర్ట్.
ఖాళీ జాగా కనిపిస్తే చాలు కబ్జా చేసేస్తున్నారు. రాత్రికి రాత్రే ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. ప్రభుత్వ భూమైనా వ్యవసాయ ల్యాండ్ అయినా ప్లాట్లుగా మారాల్సిందే. ఇంతకీ adilabad లో సర్కార్ భూములకు కన్నం వేసేది ఎవరు, కక్కుర్తిపడే అధికారులు ఎవరు, ఒక్కసారి తెలుసుకుందాం.
adilabad జిల్లాలో రియల్ మాఫియా జడలు విప్పుతోంది. కొందరు అధికారులను మచ్చిక చేసుకొని ఖాళీ స్థలం కనిపిస్తే చాలు ఫ్లాట్లు వేసేసుకుంటున్నారు. ఎలాంటి అనుమతులతో పని లేకుండా కోట్లకు కోట్లు గడిస్తున్నారు. నాలా మున్సిపల్ లేఅవుట్ లేకున్నా వెంచర్ల మీద వెంచర్లు పుట్టుకొస్తున్నాయి. అలాగే సర్కార్ భూములు కూడా రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. adilabad జిల్లాలో ముఖ్యంగా బట్టిస వర్గమ, మావల, అంకోలి, కచ్కంటి, తంతోలి, adilabad రూరల్ మండలాల్లోని భూముల్లో రాత్రికి రాత్రే వెంచర్లు వెలుస్తున్నాయి. చుట్టూ కంచె వేసి 4 పోల్స్ పాతేసి ఫ్లాట్లుగా విడగొట్టి అమ్మేస్తున్నారు. ప్రభుత్వ భూములు, పట్టా భూములు అన్న తేడా లేదు. ఖాళీ జాగా కనిపిస్తే చాలు కాజాను తిన్నంత ఈజీగా తినేస్తున్నారు అక్రమార్కులు. మరో విషయం ఏంటంటే కాలువలను కూడా మింగేస్తున్నారు. మట్టితో పూడ్చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. గతంలో ఎస్సీలకు ఇచ్చిన భూములు, అసైన్ చేసినవి, ట్రస్టులకు ఇచ్చినవి, ఇలా ఏవైనా సరే ఎన్ఓసి తీసుకున్నామని చెప్పి వెంచర్లు వేసేస్తున్నారు. ఇదిగో ఈ జాబితాలో ఉన్న సర్వే నెంబర్లన్నీ ఈ విధంగా కబ్జాకు గురైనవే. అన్ని అనుమతులు ఉన్నాయంటూ ముందు అమాయకుల్ని బురిడి కొట్టించి డబ్బులు దండుకుంటున్నారు. ఆ తర్వాత ఫ్లాట్లు కొనుక్కున్న వారంతా గొడవల్లో పడరాని పాట్లు పడుతున్నారు. ఇలా కబ్జాలు చేసే realtors, చోటామోటా లీడర్లకు తెర వెనుక నుండి కొందరు నేతలు సపోర్ట్ చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
ఏ ప్రభుత్వమైనా బీద ప్రజలకు భూములు ఇచ్చి ఇండ్లు కట్టుకోమని చెప్పేది ప్రభుత్వం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తున్నట్లయితే real estate మాఫియాకు కొమ్ము కాస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కావచ్చు, మాజీ మినిస్టర్ స్థాయి వ్యక్తి కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడున్న ప్రజల అవసరాల కోసం గతంలో భూములు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్రస్ట్ భూములలో సుఖ ప్లాట్లు చేయడం జరిగింది. అంటే ఈ ప్రజలు కావాల్సిన అన్ని అవసరాల కొరకు కూడా రేపు పొద్దున వీల్లేని పరిస్థితికి తీసుకొస్తున్నారు.
గతంలో ఎట్లా నడుస్తుండేది, ఇప్పటి వరకు adilabad లో ఎప్పుడు సబ్ రిజిస్ట్రార్ గురించి స్ట్రైక్ చేసింది ఇప్పటి వరకు లేదు. ఫస్ట్ టైం ఈమె ఇక్కడ కాదు, బోత్ భైసాలా చేసింది. ఆడ 15 రోజులు స్ట్రైక్ చేసింది పబ్లిక్. ఆడ బంద్ చేసి అక్కడికి తీసి బోత్లో వేసిండ్రు. బోత్లో కూడా అదే వ్యవహారం నడిచింది. అక్కడ ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మాకు తిప్పలు పెడుతుంది. మేము ఇప్పటి వరకు సహించినాము, ఇప్పుడు మేము చేయమని చెప్పి చెప్తున్నాం.
ఎన్ఓసీల జారీలో అక్రమాలు జరిగాయని తెలిసి తాజాగా వచ్చిన సబ్ రిజిస్టర్ రిజిస్టర్లను నిలిపివేశారు. ఇది అక్రమార్కులకు మింగుడు పడడం లేదు. దీంతో ఆమెను బదిలీ చేయాలంటూ రియల్ వ్యాపారులు, డాక్యుమెంట్ రైటర్లు గోల చేయడం మొదలుపెట్టారు. దస్నాపూర్, ఖానాపూర్లతో పాటు మరికొన్ని చోట్ల విలువైన భూముల రిజిస్ట్రేషన్లు జరిగిపోయాయన్నది సబ్ రిజిస్టర్ మాట. ప్రస్తుతం వక్ఫ్ బోర్డు భూముల రిజిస్ట్రేషన్లు ఆపేస్తున్నామని, క్లారిటీ వచ్చాక మళ్లీ నిర్ణయిస్తామని ఆమె అంటున్నారు.
ఒకటే సర్వే నెంబర్ తోటి డబుల్ డబుల్ ప్లాటింగ్స్ అయినాయి. మనకు adilabad ఉంది, నెక్స్ట్ ఖానాపూర్ ఉంది. కొన్ని సర్వే నెంబర్ సేమ్, adilabad 78 ఉంటే ఖానాపూర్ 78 అట్లా పెట్టుకొని చేసుకుంటే మనకి చెప్పలేము మనం. ఇంటెన్షన్ అయితే ఉండదు, సబ్ రిజిస్టార్ ఆఫీస్ సిబ్బంది అయితే ఇంటెన్షన్ ఏమి ఉండదు. అది పార్టీ మిస్గైడ్ చేసుకొని వాళ్ళు ఒకటి కొనుక్కున్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు కొలాయిడ్ అయి చేస్తే మాత్రం అది మనకి మనం కూడా చెప్పలేము, మీరు కూడా చెప్పలేము అనమాట.
జిల్లాలో జరుగుతున్న కబ్జా పర్వంపై ముఖ్యమంత్రి వరకు ఫిర్యాదులు వెళ్తున్నాయి. దీనిపై విచారణ జరపాలని పైనుండి ఆదేశాలు వచ్చినా ఇక్కడ మాత్రం ఎవరూ స్పందించడం లేదు. అధికారులని అడిగితే తూతూ మంత్రంగా సమాధానమిస్తున్నారు.
Sir 68 survey number 100% pure పట్టా నెంబర్, అందులో డౌటే లేదు. కాకపోతే బై మిస్టేక్ అదైతే ఒక బోర్డు లేదో రాశారు. అది యాక్చువల్గా నిర్మల్లో ఖానాపూర్ దగ్గర సంబంధించింది, ఈ ఖానాపూర్ అని పడింది అది.
72 సర్వే నెంబర్ కూడా సార్.
సార్ 72లో మీకు పట్టా ఉంది, ఎస్ఎన్ ల్యాండ్ ఉంది.
ఒకవేళ అసెన్ ల్యాండ్ real estate చేస్తే మీరు ఆపేస్తారు.
చేస్తే 100%. ఈ టీమ్స్ ఎందుకు వేసాం, కేసు కూడా బుక్ చేస్తాం అవసరం అవుతుంది. అంటే ఎస్ఎన్ ల్యాండ్ ఏంటి, మనం ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ కోసం మనం ఇస్తాం. ఒకవేళ ఆడ ఏమైనా ప్లాటింగ్ గ్లీటింగ్ చేస్తే మనం నోటీసులు ఇచ్చేసి పిఓటీ యాక్ట్ కింద రిజ్యూమ్ చేసుకుంటాం.
ఈ భూమి ఆ భూమి అన్న తేడా లేకుండా కనిపించిన స్థలాన్నల్లా మింగేస్తున్న ఈ భూ బకాసరులకు కళ్ళెం వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది రియల్టర్ల రియల్ కథ, అవినీతి అధికారుల అస్సలు కథ. ప్రభుత్వ భూములు, ఎన్ఓసి ల్యాండ్లపై పూర్తిస్థాయి విచారణ జరిపించి నిజాలేంటో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.